ందుకు సుందరి పొద్దున్నే నారదికి వచ్చేందుకు నా ప్రాణాలు ఇంకా కాదు ఎలాగో కింద పైన పోర్షన్స్ లో ఉంటున్నాం కదా కాసేపు కింద మీద పడదామని చూపు చూపు మాట ప్లీజ్ దగ్గర ఒంటి ఒంటిమిత్త టవల్ పెట్టే ఉంది నీకే చెప్పండి వద్దు వచ్చిందో ప్లీజ్ నో వేసిందా కాదు అసహ్యం వేస్తోంది నా గురదు ఒక డ్రెస్సు ఆ ఒక డ్రెస్ నువ్వు తగిలుచుకున్నావు నువ్వు తగిలుచుకున్న ఆ డ్రెస్ నేను తగిలుచుకుని పోలీస్ స్టేషన్ వెళ్ళాలని తలుచుకుంటేనే నన్ను వాటిస్తున్నంత ఫీలింగ్ వస్తుందా బట్టలేం కర్మా నువ్వు అంటే నిన్నే కట్టుకుంటాను గురు వద్దు నన్ను విసిగించుకు అవతల డ్యూటీకి టైం అవుతోంది ఇదిగో ఆ బట్టలు ఇప్పేసాయి ఇంకా అక్కర్లేదులే అది కూడా నువ్వే ఉంచుకో సింగిల్ డ్రెస్ కాడు రాత్రిపూట తొడుక్కోవడానికి బాగుంటుంది ఇదిగా ఈ కరపట్టుకో తీసుకోరటానికి మగిలి పువ్వు ఇస్తే మరిచి ఎక్కడో పెట్టుకున్నాడంట సర్సం కూడా తెలీదు నన్ను ఇదిగో తీసుకో కళ్ళు మహాన్ మహానుభావా తెరవమంటుంటే అన్ని విప్పుకు తిరగడానికి నేను నువ్వు అనుకునేంత చీప్ క్యారెక్టర్ కాదులే బ్యాంక్ టైం అయింది ప్యాంట్ ఒకటే లు అదేవిటో నా సైకిల్ అన్ని లూసయ్యా డబ్బులు ఏమన్నా తగిలే డబ్బులే గురు ఈ వేలు తగులుతా రేపు పోతాయి కానీ నువ్వు పడబోయే బాధ తలుచుకుంటుంటే నా గురించింది ఏమిటి గురువు ఏమైంది ఎస్ఐ గారు ఇవాళ ఏమన్నా రెచ్చిపోయి ఉన్నారా నేను లేటుకు వచ్చానని నన్ను ఫైన్ చేస్తానంటావా అదేం కాదు అయినా పాడు మాట నా నోటితో చెప్పలేను కానీ లోపలికి తెలుస్తుందిగా చెప్పమంటా గిరీష్ నీకు చెప్పాలంటేనే నోరు రావడం లేదు మరే అందరూ వాళ్ళ ఫీలింగ్లు పెట్టకపోతే నోరు చేసి చెప్పొచ్చు కదా నన్ను ఏదో ఉద్యోగం నుంచి తీసేసినట్టు నేనేదో మర్డర్ కేసులో ఎరుకున్నట్టు రే ఆ చూపు లేవి గిరీశం ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి నిన్న ఎస్ఐ గారు గదిలోకి రమ్మంటున్నా చంద్రదేవుడు మరి ఏడుకుంటుందని అలా చెప్పి చచ్చాడే ఎస్ఐ గారు ఇవాళ పెళ్లంతో తగ్గుపడుచుంటాడు ఇవాళ నాకు వాయింపుడు కాయంత్రం ఆలస్యం ఇష్టమని సరే సార్ దానికే ముందు ఏ మున్సిపాలిటీ ఎద్దు ఏ సిటీ బస్సు నీ సైకిల్గా అడ్డు వచ్చింటుంది లేతైనందుకు నేను క్షమించిన ఆ భాగవంతు చూశాడయ్యా ఏం జరిగింది ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదయ్యా సార్ అలా చూడు ఎస్పీ గారి ఇంటి దగ్గర డ్యూటీకి ఎవరెళ్ళాలా అనే విషయం మీద రోజులాగే ఇవాళ కూడా లో ఉన్న ఒకరిని పిలిచి లాటరీ చేయించాం ఇవాళ నీ పేరు వచ్చి మీకు సార్ ఎంత తల్లని మాట చెప్పారు సార్ నన్ను నన్ను నోట్లో మాట్లాడట్లేదు సార్ నన్ను ఎస్ఐ అదే మిమ్మల్ని ఎక్స్పీరియన్ చేసిన సంతోషంగా ఉంది సార్ ఎవడికి రీసామో మాట్లాడింది ఎస్పీ గారి భార్య విషయం తెలిసే మాట్లాడుతున్నావా నా సంగతి నీకు ఇంకా తెలియదేమో నాకు చిర్రె తిన్నంటే ఆవిడతో వేగటం చాలా కష్టం ఓపిస్తే పొగరుపోతు కట్టుకున్న మొగుడు కూడా లెక్క చేయదు మా పుట్టింటి వారు జమీందారులు కనుక సరిపోయింది కానీ వాళ్ళు కింద లేకపోతే మీరు తెచ్చే జీతం రాళ్ళతో తినాల్సిందే గడ్డి ఆ మహాతలితో ఏం కష్టాలు పడతావు ఏమో భలేవరే సార్ మంచి చేసుకునే చిట్కాలు తెలియాలి కానీ ఆడవాళ్ళ మనసు విన్న సార్ చూడండి మేము తెలుగు మహిళా సంఘటిత సంఘం తరపున వచ్చామండి ఏం పని సందా కోసమా నాకు ఇలాంటివి ఇష్టం ఉండవు అది కాదండి ఇంకేం చెప్పద్దు మా వారి జీతమే మాకు ఆధారం అయితే అసలు ఏమీ కాదు రాజా అవాసిరెడ్డి వంశం వారి ఆడబడుతుంది కనుక పుట్టింటి పేరు నిలబెట్టడానికి ఐదు వందలు ఇస్తాను నేను కోసం రాలేదండి మీరు మా సంఘానికి అధ్యక్షురాలుగా ఉండాలని వచ్చాం అలాగా అయ్యో మాట్లాడుతున్నారే మాట్లాడుతున్నారేమ్మా ఇప్పుడే తెల్లారిందా స్టేషన్ డ్యూటీ లాగా ఇష్టం వచ్చినట్టు రావడాలు పోవడాలు నా దగ్గర కుదరవు తెలిసిందా నాకు తెక్కరేగిందంటే ఇటు నుంచి ఇంటికే వాళ్ళు దగ్గర ఎట్టుకో అలాగే మేడం ఇంకెప్పుడు ఆలస్యం కరాను తీసుకోండి మేడం చల్లగా ఉంది మేడం మరి మేము వెళ్ళొచ్చామండి ఆ అన్నట్టు ఇక మెచ్చి మీరు ఎవరిని చందాలు అడగండి మన సంఘం ఖర్చు నేనే భరిస్తాను అలాగే ఏంటి మీరు ఇంట్లో ఉన్నారా నేను వెళ్ళిపోయారనుకుంటున్నా మీకు గుడ్ చెప్పరా తెలుగు మహిళ తెలుగు మహిళ అది ఆ సంఘం వాళ్ళు వచ్చి నన్ను అధ్యక్షురాలుగా ఉండమన్నారు అలాగా సంఘం పేరు కూడా తెలియని నిన్ను అధ్యక్షురాలుగా పెట్టుకున్నందుకు నిజంగా వాళ్ళని మెచ్చుకోవాల్సిందే అఫ్ కోర్స్ పోలీస్ ఆఫీసర్ పిల్లను కదా ముందు ముందు ఏదైనా ఉపయోగం ఉంటుందని వాళ్ళు అలా సెటప్ చేసుకుని ఉంటారు అంటే ఇదంతా మీ మూలాన అంటారా బాలేవారే రాజా వాసిరెడ్డి వారి ఆడబడుతుంది కనుక నా కోసం వచ్చారు గానీ ఆఫీసర్ల పెళ్ళాలే కావాలనుకుంటే పూల లక్ష తొంభై మంది ఉంటారు వాళ్ళ కోసం వెళ్ళలేదే మరి తీసుకోండి సార్ ఆవిడకే ఇవ్వు బాగా మంట మీద ఉంది అవును నువ్వేమిటి ఇక్కడ అదే సార్ అది నేనే రమ్మన్నాను ఏ తప్ప పూసే గారికి మేసే గారిని చెడగొట్టిందని మీరే అతని నీతి చెప్పక్కర్లేదు మీ బడై మీ పెత్తనం నా దగ్గర కాదు అది ఏదైనా ఉంటే మీ ఆఫీస్ లో చూపించుకోండి మీరు మార్చడం నా వల్ల కదా నీకేం భయం లేదు వీళ్ళు పని చూసుకోరు మరి అంత వంగి పలవక్కర్లే ముందు సర్లే తొందర వస్తున్నా ఏమిటి ఏమిటంత కొంపాలు ముడిగే పని రా ఇలా కూర్చో గురు గురు నాకు మాటిస్తావా అబ్బో నన్ను ప్రేమించమనో పెళ్లి చేసుకోమనో తల్లి చేయమనో బల్లి చేయమనో అడుగుతాం కాదు ఒక్కసారి నీ జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి ఏమిటి ఏమిటి రాస్తారు కదా ఆ మజ ఏంటో చూద్దామని అయిపోయింది ఏమిటి ఆ మట్టే నీ మొదటి జీతంలో ఫీల్ అయిపోతున్నావా నీకు తెలియదు గురు అక్కడ ఆడది మగాడి నెప్పిని చేయి పెట్టేది కోసమే మొగుడి బుర్రలో దొరికే గోరంత మట్టే ఆడదానికి కొండంత దీపం ఆడది కోరుకునేది మట్టి బుర్ర మగానే కానీ కాదు ఆహా నీ వెనకాల ఇంత కుట్రందా ఓ సిప్పించి ఏ రోజుకు ఆ రోజు కటింగ్ చేయించుకుందాం అనుకుంటూ నెల రోజులుగా తలంట పోసుకోవడం వాయిదా వేయడం వల్ల నీకు ఈ మట్టి భాగ్యం కలిగింది గాని నాకు తెలియలేక కాదు బోస్తా ఓరి తలక మాసిన గురువా